ఒకప్పుడు హెడ్ మాస్టర్లకి రాజులు ఇచ్చిన గౌరవం ఇలా ఉండేది. ఇంగ్లండ్కి రాజైన రెండవ చార్లెస్ కొడుకు రాజధానికి కాస్త దూరంలో ఉన్న పాఠశాలలో చదువుతున్నాడు. ఆ పాఠశాల హెడ్ మాస్టర్ పేరు బస్బీ. ఒకరోజు ఆయనకు రాజుగారి నుండి ఒక ఉత్తరం వచ్చింది. తన కుమారుడు ఎలా చదువుతున్నాడో తనిఖీ చేయడానికి ఒకసారి పాఠశాలను సందర్శిస్తానని ఆ ఉత్తరం సారాంశం. హెడ్ మాస్టర్ బస్బీ తిరుగుటపాలో రాజుగారిని రావద్దని జవాబు రాశారు. సర్వం సహా రాజ్యాధికారి తన రాజ్యంలోని పాఠశాలను చూడాలని కోరుతూ ఉత్తరం రాస్తే రావద్దనేంత దమ్ముందా ఈ హెడ్ మాస్టర్కి? అలా దమ్ము ఉన్నవాడు కాబట్టే అలా రాశాడు. కారణం కూడా ఇలా చెప్పాడు. మా ప్రభు అయిన మీరు వస్తే గౌరవ సూచకంగా నా తలపై ఉన్న టోపీని తీయాలి. ఇప్పటి వరకు నా దగ్గర చదువుకుంటున్న విద్యార్థులు నాకన్నా అధికుడు లేడని భావిస్తున్నారు. నాకన్నా పై అధికారి ఒకడు ఉన్నాడని, ఆయన వద్ద నేను ఒదిగి ఒదిగి ఉంటానని గుర్తించిన క్షణం వారికి నాపై గౌరవభావం తగ్గుతుంది. క్రమశిక్షణలో మార్పు వస్తుంది. దాని ఫలితం విద్యాభ్యాసంపై పడుతుంది. ఇది మీరు అర్థం చేసుకోగలరని ప్రార్థిస్తున్నాను. ఒకవేళ మీ రాక తప్పనిసరి అయితే నేను రాజీనామా చేయవలసి ఉంటుంది అన్నారు. హెడ్ మాస్టర్ గారి ఉద్దేశాన్ని అర్థం చేసుకొని ఆయన తన సమక్షంలో రాచరిక మర్యాదలు పాటించనక్కరలేదని, తానే టోపీ తీసి హెడ్ మాస్టర్ని గౌరవిస్తానని జవాబిచ్చాడు చార్లెస్ రాజు. అలాగే చేశాడు కూడా. ఇలాంటి ఉదాహరణల నుంచి నేటి పాలకులు ఎంతో కొంత నేర్చుకోవలసి ఉంది. హెడ్ మాస్టర్లని ఏకవచన సంబోధనతో పిలిచే అధికార అనధికారులకు ఇలాంటి విషయాలు కనీసం కొద్దిగా అన్నా అర్థమవుతాయా? ఎక్కడైతే స్త్రీలు గౌరవించబడతారో అక్కడ సిరి సంపదలు ఉంటాయి. ఎక్కడైతే గురువులు పూజింపబడతారో అక్కడ ఉన్నత విద్యా ప్రమాణాలు పరిఢవిల్లి దేశం సుభిక్షంగా ఉంటుంది. అందుకే గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
స్వస్తి.